మరొక అపార్థాలు, విడిపోవడాలు, తిరిగి కలుసుకోవడాలు ఫార్ములా సాంఘిక చిత్రం ఆలుమగలు 1959 డిసెంబర్ 4న విడుదలయ్యింది. చిత్ర నిర్మాణ సంస్థ ఎంఏవి పిక్చర్స్, నిర్మాత ఎంఏ వేణు, దర్శకత్వం ఎస్వి కృష్ణారావు. ఇలా సాగుతుంది ఈ సినిమా కథ. అనగనగా శంకర్ అనే యువకుడు కవి, గాయకుడు, నిరుద్యోగి, అర్ధాకలితో కాలం గడుపుతూ ఉంటాడు. ఒకసారి రౌడీల బారి నుంచి స్కూళ్ల ఇన్స్పెక్టర్ దంపతుల్ని రక్షిస్తాడు. వాళ్లు శంకర్కి ఆశ్రయమిస్తారు. ఆ ఇంట్లో పనిమనిషి గౌరీతో ప్రేమలో పడతాడు శంకర్. నాటకాల కంపెనీలో ఉద్యోగం తెచ్చుకుంటాడు. శంకర్ గౌరీలు పెళ్లి చేసుకుంటారు. నాటకం కంపెనీలోనే పనిచేసే భద్రయ్య ఇంటి పక్కన ఇంట్లో కాపురం పెడతారు శంకర్ గౌరీలు. భద్రయ్య భార్య భద్రకాళి ఈ కథలో విలన్. ఆమె శంకర్ లేని సమయం చూసి గౌరీకి భద్రయ్యకు అక్రమ సంబంధం అంటగట్టి గౌరీని ఇంట్లో నుంచి బయటకు పంపిస్తుంది. ఆమెను వెతుక్కుంటూ వెళ్లిన భద్రయ్యను చూసి శంకర్ కూడా అపార్థం చేసుకుంటాడు. భద్రయ్య గౌరీని ఒక ఆశ్రమంలో చేరుస్తాడు. ఆమె ఒక కొడుక్కి జన్మనిస్తుంది. గౌరీ మీద కక్ష పెంచుకున్న శంకర్ ఒక పత్రికాఫీసులో ఉద్యోగంలో చేరి మహిళలకు వ్యతిరేకంగా వ్యాసాలు రాసి మహిళా మండలి ఆగ్రహానికి గురవుతాడు. ఈ సమస్యలన్నీ పరిష్కారమై మళ్లీ గౌరీ శంకర్లు కలుసుకోవడం మిగతా కథ. ఈ సినిమాకి కథ, మాటలు, పాటలు రాసింది ఆచార్య ఆత్రేయ, సంగీతం కెవి మహదేవన్. ఈ చిత్రంలో కథానాయకుడు శంకర్గా జగ్గయ్య, ఆయన వివాహం చేసుకున్న గౌరీగా జానకి నటిస్తే ఇతర పాత్రల్లో రమణారెడ్డి, గిరిజ, ఛాయాదేవి మొదలైన వారు కనిపిస్తారు. ఈ చిత్రంలో ఒక అంతర్నాటకంలో జగ్గయ్య అల్లూరి సీతారామరాజు వేషంలో కనిపించడం ఒక విశేషం. ఈ సినిమా 5-6 వారాల పాటు నడిచింది.